ఎత్తుకున్నా లేంగా దగ్గర ఇంకా దూరం వాయిస్ కవర్ అవుతా కొంచెం ముందుకే రా నువ్వు. నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో రైతులందరూ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమాలను విజయవంతం చేస్తూ దానిలో భాగంగా పంటకు, రైతులు పండించే పంటకు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం అందించే రైతు బంధును, రైతు భరోసాను విడుదల చేసినందుకు గాను thangallapalli మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులందరితో కలిపి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం కాకుండా గ్రామ గ్రామాన ప్రభుత్వ పెద్దలందరికీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న నాయకులందరికీ ఈరోజు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంతోనే సుస్పష్టమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు ప్రభుత్వం పార్టీ, కాంగ్రెస్ అంటేనే రైతులు, రైతులంటేనే కాంగ్రెస్ అనేది గతంలో ఇందిరమ్మ కాలం నుండి, రాజీవ్ గాంధీ కాలం నుండి మొన్నటి వరకు, ఈ ప్రస్తుతం రేవంత్ రెడ్డి కాలం వరకు కూడా ఏదైనా రైతు సంక్షేమం కావచ్చు, రైతు అభివృద్ధి కావచ్చు, కేవలం అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పడానికి ఇది నిదర్శనం. అంటే రాష్ట్ర బడ్జెట్లో నిధులు లేకున్నా ఏమాత్రం రైతులకు అండగా నిలబడాలని కృతనిశ్చయంతో ఎంత కష్ట నష్టాలకు ఓర్చైనా సరే గాని ఇప్పుడు ఈ రైతు భరోసాను ఇవ్వడం జరిగింది. దీని ద్వారా స్పష్టమైంది ఏంటంటే రైతులందరూ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు తెలియజేస్తూ వారు అండగా నిలబడతా ఉన్నారు. కాబట్టి ఇదే వేదికగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలియజేయంటే రానున్న రోజుల్లో ప్రజలకు మరింత సేవ చేసే ఉద్దేశంతో ముందుకు వెళ్లాలన్న తరుణంలో రాబోయే స్థానిక ఎలక్షన్లు ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుని అటు జిల్లా పరిషత్ ఇటు మండల పరిషత్ కూడా మనం కైవసం చేసుకున్న దిశగా అడుగులేసి మనం రైతులకు సేవ చేసే అవకాశాన్ని మరింతగా తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని తెలియజేస్తూ పంట పెట్టుబడి సాయం అందించిన కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారికి అలాగే ప్రభుత్వ పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేంద్ర గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం.